Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో అయితే మా కింద వినాయకుడు నిలబెట్టారని చెప్పాను కదా, అక్కడికైతే ప్రసాదం తీసుకెళ్దామని చేస్తున్నాను. అయితే ఏం ప్రసాదం చేద్దామా అని అంటే అందరూ శనగలు, పులిహోర, దద్యోదనం ఇవన్నీ కామన్ కదా, ఉండ్రాళ్ళు, క్షీరాన్నం ఇవన్నీ తెస్తున్నారు. సరే, ఇది మా సైడ్ అంటే గోదావరి జిల్లాలో చాలా స్పెషల్ అయిన ఈ ప్రసాదం చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇది sanagapappu కొబ్బరి. మా ఊరి గుడిలో అయితే బాగా పెట్టేవారు మా చిన్నప్పుడు, ఇప్పుడు పెడుతున్నారో లేదో తెలీదు. అప్పుడు ప్రసాదం బాగుండేది, అందుకు చేస్తే ఎలా ఉంటుంది అనేసి ట్రై చేశాను అనమాట. ముందుగా ఏం లేదు, నేను ఒక హాఫ్ కేజీ శనగపప్పునైతే ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకుని పెట్టుకున్నాను. టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇలా ఆ మంచి వాటర్ వేసుకుని ఉంచేసుకున్నాను అనమాట. దీనికి కరెక్ట్గా ఏంటంటే గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే ఇంకా కరెక్ట్గా ఉడికిపోద్ది అన్నమాట. అంటే మనం రైస్కి పెడతాం కదా వన్ is to two రేషియోలో, అలా అలా కాకుండా నేను కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసాను అనమాట. దీనికి హాఫ్ కేజీ శనగపప్పుకి రెండు కొబ్బరికాయలు. చాలా ఈజీ ప్రసాదం, ఇంకా చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. అంటే మనం శనగపప్పుని ముందుగా నానబెట్టుకుని ఉంటే, నేను కొబ్బరి అయితే ఇలా తురుముగా చేసుకున్నాను. ఎందుకంటే మిక్సీలో వేస్తుంటే బాగా చిన్నగా అయిపోతుంది, అలా కాకుండా ఇలా వేస్తే కొంచెం పెద్దగా వచ్చి బాగుంటుంది అని ఇలా చేసానమాట. కొబ్బరి తురుము తీసుకుని పక్కన పెట్టుకుని ఫస్ట్ ఈ టూ అవర్స్ నానబెట్టుకున్న శనగపప్పుని ఇలా ఉడకబెట్టుకుంటున్నాను. ఇది ఏంటంటే మనకి బలుసుకాయ పదును. లాస్ట్ టైం మీకు కందిపప్పును ఉడకబెట్టినప్పుడు చెప్పాను కదా, ములగాకు పప్పు వండినప్పుడు ఆ పదునులో అయితే అంటే మనం జస్ట్ నొక్కితే అలా నొక్కి మొత్తం ఉడికిపోయినట్టే ఉండాలి. మరీ స్మాష్ అయితే ఈ ప్రసాదం అయితే బాగోదన్నమాట. అలా అయితే ఉడికించుకోవాలి. అంతే. నాకు ఒక ట్వంటీ టు ఒక half an hour half an hour కూడా పట్టదు, ఒక ట్వంటీ మినిట్స్లో నాకు ఇదైతే కుక్ అయిపోయింది అనమాట. sanagapappu అనేది త్వరగానే కుక్ అయిపోద్ది కదా. మనం కుక్కర్లో వేస్తే అసలు పనిచేయదు, మెత్తగా బాగా పేస్ట్లో అయిపోద్ది కదా. అసలు కుక్కర్లో వేసుకోకూడదు, ఇలాగే ఉడికించుకోవాలి. మనం ఎంత మా బాగా నానబెట్టుకుంటే అంత త్వరగా కుక్ అయిపోద్ది ఏదైనా సరే. అలా నేను టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను, ఇంక సరిపోద్దిలే అన్నట్టు. హాఫ్ అన్ అవర్లో, హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, హాఫ్ అన్ అవర్లో మొత్తం ప్రసాదం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత నేను వాటర్ వేయడానికి కారణం ఏంటంటే ఎక్కువగా ఈ వాటర్ని కొంచెం అదే జల్లెల్లో వేసి వడక వడబెట్టేస్తాం కదా, ఆ వాటర్తో నేను మళ్ళీ చారు పెట్టాను. చాలా టేస్టీగా ఉంటుంది శనగపప్పుతో. చూడండి మీకు చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం మెత్తగా ఇలా కుక్ అయిపోయినట్టు, మరీ స్మాష్ అవ్వకుండా ఉన్నప్పుడు అంతే. ఒకసారి ఇది దింపేసుకుని జల్లెడ ఉంటుంది కదా, వాడబుట్ట అంటారు, దాంట్లో వేసేసుకుని పెట్టుకున్నాను. అంతే, వాటర్ అంతా కిందకు వచ్చేసి మనకి ఆ పప్పు ఒకటే విడివిడిగా చాలా బాగా వస్తుంది. అలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే కొంచెం మంది ఇప్పుడు డీప్ ఫ్రైస్కి వాడే స్ట్రైనర్ కానీ ఏదైనా అంటే మరీ ఈ పప్పు కిందకి దిగిపోకుండా ఉంటే అలాంటి దాంట్లో వేసుకోండి. ఇది చూడండి నేను వేస్తున్నాను కదా, అలా వేసుకుని అలా ఒకసారి సర్దుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి మెయిన్గా ఏంటంటే తాలింపు వేసుకోవాలి. మనం దేవుడి ప్రసాదానికి ఏం చేసుకున్నా ముందు వెల్లుల్లి వాడకూడదు కదా. ఇంకా మిగిలినవన్నీ తాలింపు దినుసులు ఏం కావాలంటే ఆవాలు మెయిన్గా, జీలకర్ర, sanagapappu, కొంచెం మినప చెక్కు, అదే మినప్పప్పు, ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, సారీ కొత్తిమీర అక్కర్లేదు, కరివేపాకు, ఎండుమిర్చి అంతే చాలు. ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా పోపు దినుసులు. ఎప్పుడు మనం ఆవాలు వేసి చేసేదానికి ముందు ఆవాలు వేసుకోవాలి, ఎందుకంటే ఆవాలు చిటపటమన్న తర్వాతే ఇది టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట.
తర్వాత జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇంకా మినప చెక్కు, నేను ఇంకా sanagapappu వేయలేదు, ఎందుకంటే ఇదే కదా sanagapappu ప్రసాదమే కదా అని. ఇదే ఇది కూడా బాగా మినపప్పు చెక్కు కొంచెం కలర్ మారే వరకు, అంటే కొంచెం మంచి వాసన కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. దీంతో మాకు కర్రీ కూడా చేస్తారు, పప్పు కొబ్బరి, అది కందిపప్పు యూస్ చేస్తాం. ఇలాగే సేమ్ కొంచెం కందిపప్పు అనేది ఇలా బలుసుకాయ పదనే కొంచెం కొంచెం అయ్యేటట్టు చేస్తే ఇది కూడా పొడి పొడిగా వచ్చి ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు sanagapappuతో కూడా చేసేవారంట, ఇప్పుడు ఇంకా చేయట్లేదు. కానీ ప్రసాదానికైతే చాలా బెస్ట్ రెసిపీ అన్నమాట. అంతే, ఒకసారి sanagapappu కూడా వేసుకుని ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకుని లాస్ట్లో కొబ్బరి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉండే ప్రసాదం అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. అందరూ కూడా చాలా బాగుంది అన్నారు, ఎందుకంటే ఎవరు ఇది ఇప్పటి వరకు చేయలేదంట. ఇంకా నేనే ఇది ఫస్ట్ చేశాను. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తే కొంచెం కర్రీలా ఉంది కానీ ఇలా ప్రసాదం అసలు రెసిపీ లేదు, ఇదే ఫస్ట్ టైం. అంటే sanagapappu మామూలు కర్రీలో ఏంటంటే మనం వెల్లుల్లిపాయ యాడ్ చేస్తాం కదా, ఇందులో ప్రసాదానికి ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయ యాడ్ చేయకూడదు కదా, నేనైతే యాడ్ చేయలేదు. ఇంకంతే, నాకు కరెక్ట్గా రెండు కాయలు అయితే పట్టింది కొబ్బరి తురుము. ఈ కొబ్బరి sanagapappu వల్ల టేస్ట్ చాలా కమ్మగా బాగుంటుంది అన్నమాట. దీనికి కారం అంతా మనకి పొడి కారం ఏమీ యాడ్ చేయకూడదు, ఈ ఎండుమిర్చితో ఉన్న కారమే సరిపోద్ది. అంటే మరీ కారంగా కూడా ఉండదు ఇది.
పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కారం లేని గురించి. ఇంతే, ఇక్కడతో ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది. ఎవరైనా ఈ వినాయక చవితికి ప్రసాదాలు ఏం చేయాలి డిఫరెంట్గా అనుకునే వాళ్ళకి ఇది అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఎలా ఉందో టేస్ట్ కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. లాస్ట్లో నేను మా వినాయకుడి ఫోటో అయితే యాడ్ చేస్తాను, చూడండి.